నమస్కారం. దాంపత్య జీవితంలో విసిగిపోయి విడాకుల కోసం కోర్టు మెట్లెక్కుతున్నారు దంపతులు. అక్కడ జరిగే జాప్యం కావచ్చు, లేకపోతే రకరకాల సమస్యలు కావచ్చు, అటు కెరియర్ పరంగాను, ఆర్థికంగాను, మానసికంగాను తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇటువంటి విడాకుల విషయంలో ఒక చక్కని ఉపాయం ఉంది, విడాకులే తీసుకోవాల్సిన అవసరం లేదు అంటూ ఒక చక్కని ఆలోచనతో మన ముందున్నారు ఇప్పుడు ప్రస్తుతం ప్రముఖ అడ్వకేట్ పూజారి నాగేశ్వరరావు గారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నాగేశ్వరరావు గారు నమస్తే అండి.
నమస్తే.
సార్, విడాకుల కేసు వాదించడంలో ఎక్స్పర్ట్ మీరు. అయితే దంపతులు విడాకులు అప్లై చేసిన తర్వాత రకరకాల సమస్యలతో జాప్యం జరుగుతూ ఉంటుంది, కేసు సుదీర్ఘంగా నడుస్తూ ఉంటుంది. కానీ ఏంటి సార్ మీరు చెప్పబోయే ఆ ఉపాయం ఏంటి, ఆ ఆలోచన ఏంటి?
ఇప్పుడు జనరల్గా ఏంటంటే మనకు సమాజంలో డైవర్స్ కేసులు చాలా పెరిగిపోయినాయి. విపరీతంగా అంటే రేషియో చూసుకుంటే ఇయర్ ఇయర్కి చాలా పెరిగిపోతున్నాయి. దానికి కారణాలు ఏమైనా కావచ్చు. ఈ కారణాలు ఏమైనా కావచ్చు అన్నప్పుడు ఏమవుతుందంటే వీటికి తగ్గించడం ఎలా? ఎందుకంటే మేము విపరీతమైన డైవర్స్ కేసు పెరుగుతున్నాయి కాబట్టి వాటి నుంచి ఒక ఆలోచన వస్తుంది ఎప్పుడైనా కూడా. ఏంటంటే అరే పెరిగిపోతున్నాయి కదా, వీటిని ఎక్కడి దగ్గర మనం మానవ ప్రయత్నంగా ఆపాలి కదా, కనీసం మనం ఒక సమాజంలో ఉన్నాం కదా అని ఒక ఆలోచన వస్తూ ఉంటుంది.
Yes.
వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఎవరైనా కూడా విడిపోవడానికి వాళ్ళకు ఎక్కువ ఎక్కువ జీవితాలలో విడిపోవడానికి పెద్ద కారణాలు ఏం లేవు. అన్ని మైనర్ ఇష్యూస్, మిస్అండర్స్టాండింగ్స్, లేకపోతే విషయం మీద అవగాహన లేకపోవడం లాంటి ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి కంపారిజన్ చేస్తే.
ఓకే.
సో వీటి నుంచి మనం ఏం చేయొచ్చు, ఏం చేయాలా అనేది ఒక ఆలోచన వచ్చినప్పుడు ఏంటంటే మనకు చట్టంలో ఉన్న ప్రయోజనం ఏంటంటే judicial separation అని ఒక ప్రయోజనం ఉంది.
ఓకే.
ఆ judicial separation కింద ఏంటంటే వీళ్ళకున్న అపోహలు కానీ, లేకపోతే అనుమానాలు కానీ, లేకపోతే ఇన్సెక్యూరిటీ కానీ, లేకపోతే ఇంకేదైనా కావచ్చు. ఒక ఇద్దరు దంపతులు మనం విడిపోకుండా ఉండటానికి ఏం చేయొచ్చు అనే దాని మీద నుంచే మనం ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నామంటే వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వటం ద్వారా కానీ, ఏదన్నా కారణం వల్ల కౌన్సిలింగ్ సక్సెస్ కాకపోతే లేకపోతే కౌన్సిలింగ్ ఫెయిల్ అయితే మనం ఆపోజిట్ పార్టీ నుంచి డైవర్స్ చేసే బదులు మనం judicial separation ఇస్తున్నాం.
ఓకే. అంటే విడాకుల కోసం కోర్టుకు వచ్చిన దంపతులకి ఇది మీరే అడ్వైస్ చేస్తారు, ఇది ఒక ఆప్షన్ ఉంది అని, అంతేనా?
అంటే ఇప్పుడు విడాకులలో ఒక పార్టీ ఎవరో ఒకరు బలంగా కోరుకుంటారు, కంపల్సరీ ఉండాలి ఫ్యామిలీతోని అనేది ఒకరు కోరుకుంటారు.
Okay.
చాలా కేసులలో వాళ్ళకి అవగాహన లేకుండా ఇద్దరు విడిపోవాలి కానీ ఫైనాన్షియల్ ఇష్యూస్ మీద ఆగిపోతుంటారు.
ఓకే.
సో ఎప్పుడైతే ఒక పార్టీ బలంగా కోరుకుంటుందో compulsory irrespective of the situation I want to stay with my family, నేను నా ఫ్యామిలీతో ఉండదలుచుకున్నా, లేకపోతే నా భార్యతో ఉండదలుచుకున్నా, నా పిల్లలతో ఉండదలుచుకున్నా అని గట్టిగా కోరుకున్నప్పుడు ఏంటంటే మనం judicial separation ని మనం వాళ్ళకి చెప్తాం, మనం judicial separation వేసుకోండి, ఈవెన్ దో మీరు ఇద్దరు భార్యాభర్తల కిందనే చట్టం చేత భార్యాభర్తల కిందనే గుర్తించబడతారు, కొంతకాలం మాత్రం మీరు లీగల్లీ సపరేటెడ్ ఉంటారు.
ఓకే. ఓకే.
లీగల్లీ సపరేటెడ్ ఉంటారు. లీగల్లీ సపరేటెడ్ అంటే ఏంటంటే జనరల్గా మన భారతదేశంలో ఏంటంటే అందరూ జనరల్ separation అంటాం మనం. అంటే రపక్కన ఇంట్లో నుంచి వెళ్ళిపోయి వాళ్ళు సపరేట్గా ఉంటుంటారు అంతే. ఇంకా జనరల్గా విడిపోతారు అంతే.
ఇంకా విడిపోయారు అని.
ఇంకా లీగల్గా విడిపోవడం అంటే ఏంది, లీగల్గా సపరేట్గా ఉండటం అంటే ఏంటంటే మనం కోర్టుకి వెళ్ళి ఒక అప్లికేషన్ వేసుకొని ఈ కారణాల వల్ల నాకు judicial separation కావాలా, నాకు టైం కావాలా అని మనం అడిగితే మనకు కోర్టు ఇచ్చే అవకాశం ఉంటుంది.
సార్, ఈ ప్రొసీజర్లో అసలు ఏం జరుగుతుంది సార్ ఈ జ్యుడిషియల్ సెపరేషన్లో నెక్స్ట్ ప్రాసెస్ అంతా?
judicial separation లో మనం ఎప్పుడైతే మనం కోర్టుకి వెళ్ళి ఒక సరైన కారణాన్ని కనుక చూపించగలిగి, ఈ judicial separation అనేది మనం ఏ సందర్భాలు ఎక్కువ వేస్తామంటే ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నప్పుడు కానీ, లేకపోతే ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ లేకపోతే కానీ జనరల్గా, లేకపోతే ఎక్కడైనా డిసీజెస్ ఉండి ఆ డిసీజెస్ మీద ట్రీట్మెంట్ ఇచ్చే టైం ఉండొచ్చు.
ఓకే. ఓకే.
కాబట్టి ఇట్లా కొన్ని కారణాల వల్ల అయితే మనం అప్పుడు వాళ్ళని డైవోర్స్కి సజెషన్ చేయకుండా ఏం చేస్తుంటామంటే judicial separation కింద సజెషన్ చేస్తుంటాం మనం.
ఓకే.
సో ఆ పీరియడ్ ఏదైతుందో ఒక ట్రీట్మెంట్ పీరియడ్ కావచ్చు, లేకపోతే ఫైనాన్షియల్ పీరియడ్ కావచ్చు, లేకపోతే ఇంకా రకరకాల పీరియడ్స్ మనం దాని కింద మనం judicial separation అప్లై చేసుకోవచ్చు.
ఈ టైంలో భార్య, ఎందుకంటే ఇన్నాళ్ళు భర్త మీద ఆధారపడి ఉంటుంది, ఇప్పుడు separation వచ్చేసింది. సో భార్య మరి ఆర్థికంగా ఆవిడకి ఏమైనా వెసులుబాట్లు ఇచ్చే అవకాశం ఉంటుందంటారా?
judicial సెపరేషన్లో విడిగా ఉంటారు తప్ప మిగతా రైట్స్ అన్నీ వాళ్ళకు యాక్సెస్ ఉంటాయి కంపల్సరీ.
ఓకే.
ఒకవేళ judicial separation భర్త వేసుకున్నాడు అనుకుందాం, భార్య can file a maintenance. ఆమెకి అనేబుల్ టు ఫీడ్ హర్ అనుకుంటే ఆమె మెయింటెనెన్స్ వేసుకోవచ్చు. ఆమె నేను బతకలేను, లేకపోతే నాకు వచ్చే సంపాదన సరిపోదు అనుకుంటే ఆమె వేసుకోవచ్చు.
ఓకే. కోర్టు ఈ మ్యాటర్ని ఎట్లా తీసుకుంటుందండి?
ఎప్పుడైనా కూడా కోర్టు ఎప్పుడైనా ఒక మ్యాటర్ని ఏం చేస్తుంది అంటే కోర్టులో మనం రాసిన దాంట్లో ఎంత నిజాయితీ ఉంది, దాన్ని మనం ఏం ప్రూవ్ చేసుకోగలుగుతున్నాం, దాని మీద కోర్టు డెసిషన్ ఆధారపడి ఉంటుంది.
ఇప్పుడు ఈ సందర్భంలో మీరు ఎగ్జాంపుల్ భార్య తరపున మీరు వాదిస్తున్నారు అనుకుందాం. భర్త తరపున లాయర్ మాత్రం తనని విడాకులకే ఫోర్స్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఆ టైంలో ఇరు వర్గాల వాదనలు ఎట్లా ఉంటాయండి?
ఇరు వర్గాల వాదనలు ఎలా ఉంటాయి అనే దానికంటే మనం కోర్టులో మనం ఏ విషయాన్ని ప్రూవ్ చేయగలుగుతాం, మనకు సపోర్టింగ్గా ఏం ఎవిడెన్స్ ఉంది అనే దాని మీదనే కేసు ఎక్కువ ఆధారపడి ఉంటుంది.
ఓకే. ఓకే.
ఒక విషయాన్ని ప్రూవ్ చేయడం అనేది ఎప్పుడు స్కిల్ అంటాం మనం దాన్ని.
ఎస్, అవును.
ఒక విషయాన్ని ఎట్లా ప్రూవ్ చేయొచ్చు కోర్టులో, లేకపోతే ఏం చేయొచ్చు అనేదాన్ని స్కిల్డ్ అది. సో ఎప్పుడైనా కూడా ఏంటంటే మనం ఎవరైనా కూడా కోర్టులో మనం ఏది ప్రూవ్ చేయగలుగుతాం అనేది, ఎలా ప్రూవ్ చేయగలుగుతాం అనేది అవగాహన ఉంటే కేసు రన్ చేయడం అనేది చాలా ఈజీ అయిపోతుంది.
ఆ విషయంలో మీరు సిద్ధహస్తులే కదా.
అదే అంటున్నాను, చాలా ఈజీ అయిపోతుంది.
<laughs>
కాబట్టి అక్కడ ఇరు వర్గాల వాదనలు అనటం కంటే ఏంటంటే ఒక విషయాన్ని మనం ప్రజెంటేషన్ ఎట్లా చేస్తాం బిఫోర్ the judge, దానికి ఏమేమి సపోర్టింగ్ ఎవిడెన్స్ ఉందనేది చూసుకుంటే సరిపోతుంది.
సార్, ఒకవేళ ఆ దంపతులకి పిల్లలుంటే మరి వారి పరిస్థితి ఏంటి సార్?
పిల్లలకి ఎప్పుడైనా కూడా ఇండియాలో చట్టాలు చాలా స్పష్టంగా ఉంటాయి. పిల్లలకు ఉండాల్సిన రైట్స్ అన్ని రకాలుగా వాళ్ళకు ఉండాల్సిన రైట్స్ మొత్తం ఉన్నాయి.
ఓకే.
అవి ఈ భార్యాభర్తల ఇష్యూస్తోనే అవి ఎప్పుడు కూడా వాళ్ళ రైట్స్కి ఏమి ఇబ్బంది కలగదు. వాళ్ళ రైట్స్ వాళ్ళకి సపరేట్, చైల్డ్కి సంబంధించిన రైట్స్ అన్ని సపరేట్ ఉంటాయి. అది మెయింటెనెన్స్ కావచ్చు, లేకపోతే ఇంకా విజిటింగ్ రైట్స్ కావచ్చు, అవన్నీ సపరేట్ ఉంటాయి అవి.
ఓకే.
సో ఇష్యూ అనేది ఇది భార్యాభర్తలకు సంబంధించిన ఇష్యూ మాత్రమే, కలిసి ఉండాలా కలిసి ఉండద్దా అంతే.
కలిసి ఉంటే ఎట్లా ఉండాలా, విడిపోతే ఎట్లా విడిపోవాలా, లేకపోతే judicial separation తీసుకుంటే ఏ టర్మ్స్ మీద తీసుకోవాలని మీద ఇష్యూ ఆధారపడి ఉంటుంది.
అంతిమంగా కోర్టు తీర్పు ఎట్లా ఉంటుంది సార్ ఈ కేసెస్లో?
కోర్టు తీర్పు ఎప్పుడైనా కూడా జనరల్గా చెప్పాలంటే కోర్టు ఎప్పుడైనా కూడా దంపతులను కలపడానికి ట్రై చేస్తుంటుంది మ్యాక్సిమం.
సూపర్.
ఓకే, ఎందుకంటే కోర్టుకు ఒక సామాజిక బాధ్యత ఉంటుంది కాబట్టి కోర్టు ఎప్పుడు కూడా అది ఓవరాల్గా కావచ్చు, లేకపోతే ఎప్పుడు కూడా మ్యాక్సిమం వాళ్ళిద్దరు కలిసి ఉండాలనే దానికి ట్రై చేస్తుంది. ఇక వాళ్ళిద్దరు కలిసి ఉండలేని పరిస్థితి ఉండి వాళ్ళు విడిపోవడానికి కనుక స్ట్రాంగ్గా ఉంటే కనుక దాన్ని based on the petition they will take the decision అంతే.
సార్, ఇన్ని వేల కేసులు మీరు వాదించారు కదా, సో ఈ judicial separation విషయానికి వచ్చేసరికి ఎవరైతే ఆ దంపతులు ఇద్దరు ఉన్నారో వాళ్ళు తిరిగి మళ్ళీ కలిసినప్పుడు మీకు ఏమనిపించి ఉంటుంది సార్?
ఎప్పుడైనా ఒక ఇద్దరు వ్యక్తులు అందంగానే ఉంటుంది కదా, దాన్ని మనం కానిదే ఉంటుంది, ఎప్పుడైనా అందంగానే ఉంటుంది.
<laughs>
కాకపోతే ఒకటొక బాధ ఏంటంటే డైవర్స్ కేసెస్ చాలా విపరీతంగా పెరిగిపోయినాయి.
అవును.
కోవిడ్ తర్వాత ఇంకా రేషియో చాలా పెరిగిపోయింది. దాని గురించే బాధ ఇంకంతే. మనమైతే పర్సనల్గా అయితే అందరు కలిసి ఉండమనే చెప్తాం మనం.
Okay sir, thank.